ఆ నేతలపై వైసీపీ నిఘా పెట్టిందా? పక్క చూపులు చూస్తున్న వారి మీద ప్రత్యేకంగా ఫోకస్ ఉందా? ఎవరెవరితో టచ్లోకి వెళ్తున్నారోనని పైకి కనిపించని కళ్లు గమనిస్తున్నాయా? జంపు జిలానీలు, టికెట్ రాకుంటే కోవర్టులుగా మారే వాళ్ల గురించి వైసీపీ రాడార్ వెతుకుతోందా? పెద్దలు ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటున్నారా? అసలు వైసీపీలో ఏం జరుగుతోంది?
వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుల కసరత్తు పీక్స్ లో ఉంది. దీంతో పలు నియోజకవర్గ నేతలకు ఫోన్ రింగ్ అయితే చాలు పల్స్ రేట్ సర్రున పెరుగుతోందట. ఇంకా చెప్పాలంటే పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే ఉలిక్కి పడుతున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. టికెట్ రాదంటూ కొంతమందికి ఇప్పటికే పరోక్ష సంకేతాలు కూడా వెళ్లిపోయాయని సమాచారం. దీంతో కొంతమంది నియోజకవర్గ స్థాయి నేతలు పక్క చూపులు చూస్తున్నారట. ఇక్కడ కాకపోతే మరో చోట బీఫామ్ అంటూ దారులు వెతుక్కుంటున్నట్టు తెలిసిందే. ఎక్కడ టికెట్ దక్కే అవకాశముందో, తమకు పరిచయాలు ఉన్నాయో ఆ పార్టీ నేతలతో టచ్లోకి వెళ్తున్నారట. ఈ క్రమంలోనే అలాంటి అనుమానాలు ఉన్న నేతల మీద వైసీపీ హైకమాండ్ నిఘా పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. విశాఖ నుంచి స్థానిక సంస్థల కోటాలో వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ టికెట్ రాదని నిర్ధారించుకుని జంప్ కొట్టేసి జనసేన కండువ కప్పుకున్నారు. పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా జనసేన నేతలతో టచ్లోకి వెళ్లారని సమాచారం. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు సైకిల్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నారు అన్న వినికిడి ఉంది. ఈ ముగ్గురు నేతల వ్యవహారంపై క్లారిటీ ఉన్నా పలు నియోజకవర్గాల్లో నేతలు ఇంకా బయటపడలేదంటున్నారు. పార్టీ నుంచి టికెట్ ఉండదు, నియోజకవర్గం నుంచి తప్పుకోక తప్పదు అని తేలిన మరుక్షణం మరో పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు కండువాలు రెడీ చేసుకుంటున్నారట. అందుకే అలాంటి నేతలపై పార్టీ హైకమాండ్ దృష్టి సారించినట్లు వైసీపీ వర్గాల సమాచారం. ఇంతకాలం పార్టీ ప్రభుత్వంలో పదవులు ఇచ్చి గౌరవించినా టికెట్ అనే ఒక్క కారణంతో పక్కచూపులు చూస్తున్న వారు ఎవరు, గోడ దూకేందుకు రెడీ అవుతున్న వారు ఎవరు, ఇతర పార్టీలో ఎవరెవరితో టచ్లోకి వెళ్తున్నారు, ఎవరి ద్వారా కర్చీఫ్ వేసుకునే ప్రయత్నం జరుగుతోంది అన్న సమాచారం ఎప్పటికప్పుడు అధిష్టానం తెప్పించుకుంటున్నట్టు టాక్. పార్టీ నాయకత్వంపై ఎటువంటి లాయల్టీ లేకుండా తక్షణ ప్రయోజనం కోసమే చూస్తున్న నేతల విషయంలో అధిష్టానం సీరియస్ గా ఉండాలని డిసైడ్ అయినట్టు చెప్పుకుంటున్నారు. గతంలో ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటు వేసిన అంశాన్ని గుర్తు చేస్తున్నాయి పార్టీ వర్గాలు. ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో పార్టీ లైన్ దాటి టీడీపీ అభ్యర్థికి ఓటు వేసిన ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో పార్టీ వెంటనే వేటు వేసింది. సో ఇప్పుడు కూడా ఇక్కడ ఉంటూ బ్లాక్ మెయిలింగ్ విధానాలను గోడ మీది పిల్లివాటం అవలంబించే వారి పట్ల అధినాయకత్వం సీరియస్ గా ఉంటుందని అంటున్నాయి పార్టీ వర్గాలు. ఈ క్రమంలోనే ఎవరెవరు ఎవరితో ఎప్పుడు టచ్లోకి వెళ్తున్నారు అన్న నిఘా ఉంటోందని ప్రచారం జరుగుతోంది.